నంద్యాల పట్టణ ప్రజలకు 2 రోజుల పాటు నీళ్లు త్రాగునీటి పంపుకు అంతరాయం జరుగుతుందని మున్సిపల్ కమిషనర్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా పట్టణంలో టెక్కు ఎస్బీఐ ఏటీఎం జంక్షన్ దగ్గర అమృత్ పథకం కింద పైప్ లైన్ ఇంటర్ కనెక్షన్ పనులు జరుగుతున్న నేపథ్యంలో 21, 22 తేదీల్లో పనులు జరుగుతున్న సందర్భంగా NDO colony, Vishwanagar, housing board colony, Lalitanagar, Nunepalli, Kamsala వీధి, మంచినీళ్ల బావి, SBI colony, Nandyal gardens, Saraswati Nagar, Gopal Nagar, Girinath centre, Saibaba Nagar, Devanagar, VC colony, Hanif Nagar, Shyam Nagar, green city, RF road, బొగ్గు line, Gattala Nagar, Gandhinagar, Islamapeta, Balijapeta, Gollapeta, Bommala Satram, Vijayanagara colony, R&B guest house area, Nunepalli, Sadiq Nagar, Nivartipuram, Ekalavya Nagar, government hospital area, Vijayabhanu cotton mill area, Shankaraiah వీధి, దర్గా సందు, కొలిమిపేట, భూమానగర్, టెన్నీ కాంప్లెక్స్ ఏరియా, వినాయక్ నగర్ మొదలగు ఏరియాలకు నీటి అంతరాయం ఏర్పడుతుంది. ప్రజలు ఇది గమనించి 19 తేదీ, 20వ తేదీ నీటిని నిల్వ చేసుకుని ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండాలని కమిషనర్ తెలిపారు.